హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
ఓన్లీ
యూజింగ్ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో మనం ఐస్ క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా ఈజీగా.
దానికి
దానికి ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకోవాలి. దాంట్లోకి హాఫ్ లీటర్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. మనం మిల్క్లోకి వాటర్ యాడ్ చేయకూడదు. ఇలా బౌల్లో మిల్క్ అనేది యాడ్ చేసుకున్నాము. ఇలా యాడ్ చేసుకొని వీటిని మరిగించుకోవాలి. నెక్స్ట్ సైడ్ మనం కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. Four tablespoons of custard powder తీసుకోవాలి. పాలతో మిక్స్ చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి టేస్ట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను two cups of sugar add చేసుకున్నాను. తర్వాత మిల్క్ మేడ్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ మేడ్తో చాలా స్వీట్స్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపెడతాను. ఈ ప్రాసెస్ వచ్చేసి నా ఓన్గా ప్రిపేర్ చేస్తున్నా. ఎలా ఉంటుందని ఒకసారి ట్రై చేస్తే చాలా బాగా వచ్చింది. త్రీ ఫోర్ టైమ్స్ అయితే చేశాను. తర్వాత మనం దీంట్లోకి ఇంతకుముందు మిక్స్ చేసి పెట్టుకున్నామా కస్టర్డ్ పౌడర్, అది యాడ్ చేసుకోవాలి.
ఇలా
యాడ్ చేసుకుంటూ స్టిర్ చేసుకోవాలి. ఇలా మనం థిక్నెస్ వచ్చే వరకు మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. థిక్నెస్ అయితే వచ్చేసింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం కాసేపు చల్లార్చుకోవాలి. తర్వాత మనం ఈ ఐస్ క్రీమ్ని పెట్టడానికి ఒక బౌల్ అయితే కావాలి కదా, ఒక బౌల్ తీసుకున్నాను. ఇగో పేస్ట్ అయితే చల్లారింది. దీన్ని మనం ఈ బౌల్లోకి యాడ్ చేసుకున్నాం. ఇలా బౌల్ మొత్తం వేసుకున్న తర్వాత క్యాప్ పెట్టుకొని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఓవర్ నైట్ ఇగో ఇలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాం మేము. తర్వాత ఎప్పుడెప్పుడు ఐస్ క్రీమ్ రెడీ అవుతుందా అని మా పిల్లలు అయితే ఎదురు చూస్తున్నారు. తెల్లారేసరికి ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అయిపోద్ది. అంతే, యమ్మీ యమ్మీగా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thanks for watching.
Please like, share, comment and subscribe.